ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.
కావలి ప్రజలకి తీరని లోటు. 1993 నుంచి కూడా యానాదిశెట్టి గారు నాకు స్నేహితుడు. కావలికి ఒక కళగా ఉండేటటువంటి యానాదిశెట్టి ఈరోజు లేకపోవటము కావల కళ తప్పిందని చెప్పి కూడా నేను భావిస్తున్నాను. ఎప్పుడు కూడా స్కూటర్ మీద తిరుగుతూ సామాన్య జనాలకి ఎవ్వరికి ఇబ్బంది వచ్చినా కూడా స్కూటర్ మీద ఎక్కించుకొని ఆర్డీ ఆఫీస్కి, డిఎస్పీ ఆఫీస్కి తీసుకెళ్ళి వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసే ఒక మాస్ లీడర్ యానాదిశెట్టి. అలాంటి నాయకుణ్ణి కోల్పోయినందుకు కావలి ప్రజలు చాలా దుఃఖిస్తున్నారు. నాకైతే ముఖ్యంగా దాదాపుగా 30 సంవత్సరాల నుంచి నాకు అత్యంత స్నేహితుడు. మేమిద్దరం చాలా బాగుండేవాళ్ళం. గతంలో వాళ్ళ అమ్మాయికి ఇక్కడ చైర్మన్ పదవి అప్పుడు కూడా నేనే ఆయన్ని తెలుగుదేశంలోకి తీసుకొచ్చేదానికి పూర్తిగా సహకరించాను. అందుకనే ఈ కావలి ప్రజలు నిజంగా కూడా ఎంతో మంచి నాయకుడిని కోల్పోయాడని చెప్పి నేను భావిస్తూ వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను.
సార్, టీడీపీ పార్టీ తరఫున మీరు పట్టణ అధ్యక్షుడు అయిన గ్రంధి యానాదిశెట్టిని కోల్పోయారు, మీరు ఎలా చూస్తారు?
ఈరోజు మేము ఒక మంచి వ్యక్తిని కోల్పోయాం. మా టీడీపీ పార్టీకి మంచి ఎన్నెముక పోయినారని మేము అందరం బాధపడుతున్నాం. ఆయన నాతో తక్కువ కాలమైనా మీ ఇద్దరం చాలా ఆప్యాయతగా ఉండేవాళ్ళమే, మీ ఇద్దరం అన్న అన్నాన్ని సంబోధించుకునే వాళ్ళమే. ఈరోజు మా పార్టీ తీరని లోటు జరిగిందని మేము వాళ్ళ కుటుంబానికి సానుభూతి తెలియపరుస్తూ, అదేవిధంగా ఆయన ఆత్మ శాంతించాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాం.
సార్, ఆయన అంత్యక్రియల్లో మీరు పాల్గొంటున్నారు, మీకు ఆయనతో ఎన్ని సంవత్సరాలు ఉంది?
నాకు దాదాపు 35 సంవత్సరాల నుంచి నేను ఆయన శిష్యుణ్ణే. నేను చదువుకునే రోజుల నుంచి ఆయన అభిమాని. ఆయన డైనమికిజం నచ్చే నేను ఆయనతో నడిచేవాడిని. ఈరోజు నేను రాజకీయాల్లో ఉన్నానంటే 2005లో మాగుంట పార్వతమ్మ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు యానాదిశెట్టి గారి నాయకత్వంలోనే నన్ను మొట్టమొదటిగా జలదంకి మండలంలో పిఎసిఎస్ అధ్యక్షుడిగా చేసే దాంట్లో కీలక పాత్ర వహించినటువంటి వ్యక్తి గ్రంధి యానాదిశెట్టి గారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వాడు అడుగు జాడలు నడుస్తూ వాడి ఆసియా సాధనలో నేను కూడా పాలు పంచుకుంటూ 35 సంవత్సరాల నుంచి కూడా నడుస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా వారు చూపేటువంటి మార్గాలన్నీ కూడా మంచి మార్గాల్లో ఉండబట్టే ఈరోజు కావలి కూడా బాగా అభివృద్ధి చెందింది. వారి నాయకత్వంలో మేమందరం కూడా పనిచేయడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.